నేను ఉండనవ్వా, నేను ఉండ, నేను ఎందుకుంటా మీ ఇంటికాడ? నాకేం పని మీ ఇంటికాడ ఉండటం?
పిల్లలు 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 అంటారు.
పిల్లలే, వాళ్ళిద్దరు పిల్లలే.
పిల్ల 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 పిల్లలు పిల్లలు అంటారు.
బో బోలు తోమేటోళ్ళు ఎవరు?
గిట్ట మారి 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 అంటారు. మారి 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 అంటారు.
బాయ్ బాయ్ అంటారట. ఎవరు ఎవరంటారు?
మారి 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 అంటారు.
ఎవరంటారు?
సిగ్గులు చూడు.
ఎవరంటారు? మీ పోసక్క అంటుందా?
ఆగు ఆగు.
వీళ్ళ అక్క పే
నానమ్మ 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 కాదు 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 అంట.
నానమ్మ అంటుందా?
కాదు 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 అంట.
అట్లా అంటుందట. కాదు కాదని.
కాదు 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 కొట్టాను.
కాదు కాదని. అయ్యో
కాదు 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 అంటారు.
అంటుందా? బోళ్ళు తోముతుంది, బోళ్ళు.
అబ్బా
పిలువు మీ నానమ్మని పిలువు. మీ నానమ్మ పేరు ఏం పేరు? ఏం పేరు? ఏం
నీకు తోడు ఎవరు వస్తారు క్యూటీ?
డాట్ డాట్
ఎవరు వస్తారు తోడు? ఎవరు వస్తారు నీకు?
తోడెవలత్త?
డాట్
గీమ పేరు ఏం పేరు? ఏం పేరు ఏం పేరు?
ఈమె పేరు ఏం పేరు?
నానమ్మ పోసాను
అక్కడ ఆమె పేరు ఏం పేరు?
పోసాను.
ఈమె పేరు తెలియదా నీకు?
ఆమె పేరు ఎందుకు తెలియదు?
కాదు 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 అంటాను.
నా పేరేం పేరు?
భవిష్య
గీమ పేరు గీమ పేరు ఈయన ఈయన
మరి నీ పేరు అంటే అదే నా పేరు. నా పేరు ఏం పేరు?
కాదు కాదు అంటున్నాను.
రా రాజేశ్వరను.
అమ్మో నీకా?
మీ తాత ఏమని పిలుస్తాడు?
తాత మాని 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 మాని
కాదు, ఏమంటాడు?
నేను పోతాను, నువ్వు మాట్లాడు.
మాని.
పోతాను.
నీ తోడు ఎవరు వస్తారు? నువ్వు పెళ్ళి చేసుకుంటావా? పెళ్ళి చేసుకుంటావా నువ్వు?
పిల్ల
పెళ్ళి పెళ్ళి చేసుకుంటావా?
చేసుకుంటా.
చేసుకుంటావా? పిల్లగాడు ఎక్కడున్నాడు?
పిల్లకరా పిల్లడు పిల్ల పిల్లలు పిల్లలు.
పిల్లలా? పిల్లగాడు అంటివి కదా, పిల్లలు. పెళ్ళి చేసుకుంటానవా?
ఆశ్రమం ఆశ్రమం మాట్లాడు.
ఐస్ క్రీమా? అది తినద్దు, తినద్దు. చెమట పెడతాను మాకు.
కాదు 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 లేదు కాదు కాదు మాని.
పడుతుంది.